బులెటిన్లో మరో Breaking News. YCP TDP మధ్య tweet war కొనసాగుతోంది. మంత్రులకు ర్యాంకింగ్లపైన మాటల యుద్ధం జరుగుతోంది. మంత్రివర్గపు ర్యాంకుల్లో ఎనిమిది తొమ్మిది స్థానాలు సాధించిన పవన్ కు లోకేష్ కు అభినందనలు అంటూ ట్వీట్ చేసిన అంబటి రాంబాబుకు టీడీపీ నేత బుద్ధా వెంకన్న కౌంటర్ ఇచ్చారు. ఎనిమిది తొమ్మిది స్థానాల్లో వచ్చిన పవన్ లోకేష్ ఒకటి రెండు స్థానాల్లోకి రావడానికి కృషి చేస్తున్నారని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. పదకొండు స్థానాల నుంచి జగన్ ఒక్క స్థానంలోకి రావడానికి కృషి చేస్తున్నాడని ఎద్దేవా చేశారు. సో మనం టీడీపీ వైసీపీ మధ్య tweet war ten TV screen పైన మనం చూస్తూ ఉన్నాము. మంత్రులకు ర్యాంకింగ్ ఇచ్చిన సందర్భంలో ఈ మాటల యుద్ధం అనేది జరుగుతోంది. మంత్రివర్గపు ర్యాంకింగ్లో ఎనిమిది తొమ్మిది స్థానాలు పవన్కు లోకేష్కు ఇవ్వటంతో వారికి అభినందనలు అంటూ కూడా అంబటి రాంబాబు ట్వీట్ చేశారు. ఆ ట్వీట్కి కౌంటర్గా టీడీపీ నేత బుద్ధా వెంకన్న కూడా ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ని కూడా మనం చూడొచ్చు. ఎనిమిది తొమ్మిది స్థానాల్లో వచ్చిన పవన్ లోకేష్ ఒకటి రెండు స్థానాల్లోకి రావడానికి కృషి చేస్తున్నారని ఆయన పెట్టినటువంటి ట్వీట్ మనం చూస్తున్నాం. అలానే పదకొండు స్థానాల నుంచి జగన్ ఒక్క స్థానంలోకి రావడానికి కృషి చేస్తున్నారని బుద్ధా వెంకన్న ఎద్దేవా చేస్తూ ట్వీట్ చేశారు.